నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామంది ఏంటంటే ఇప్పుడు Ugadi కి పంచాంగ శ్రవణం చేస్తారు, మనకి మీకు పంచాంగాలు రిలీజ్ అవుతాయి, అవి చూసుకుంటారు. దాంట్లో ఏంటంటే ఇక మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి ఆదాయం ఇంత, ఖర్చు ఇంత, వ్యయం ఇంత, అలా అవమానము, రాజపూజ్యం ఇవన్నీ కూడా మనం చెప్పే అవసరం లేదు, పంచాంగం తీసుకొని మీరే చదవచ్చు. కాకపోతే నేను అనలైజేషన్ చేసిన దగ్గర ఈ సంవత్సరం మొత్తం కూడా అంటే మనకి ఆల్మోస్ట్ మనకి మార్చ్ వస్తుంది, మార్చ్ ముప్పై తారీఖు నుంచి కూడా మనకి Ugadi రాశి ఫలాలని అందరు చూసుకుంటుంటారు. సో మనం అనలైజ్ చేసింది ఏంటంటే March, April, May, June, July ప్రతి నెలలో గ్రహస్థితిని మనము మనము ఒక అంచనా మనం చూసిన తర్వాత ఈ సంవత్సరం మొత్తం కూడా అందరికీ, అందరి రాసుల వారికి అంటే ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా బాగా కలిసి వచ్చేలాగా ఈ సంవత్సరం మొత్తం చేసుకునే కొన్ని ఒక మనం ఐదు పాయింట్లు తీసుకొని వాటికి సంబంధించిన రెమెడీస్ అని మనం చెప్పడం జరుగుతుంది. సో మొన్నటి నుంచి కూడా మనం రెండు వేల ఇరవై ఐదులో రా ఏ రాశి వారు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా కలిసి వస్తుందో తెలుసుకుంటున్నాం. సో మనం ఈరోజు తెలుసుకోబోయేది కుంభరాశి. కుంభరాశి వారికి కూడా నేను ప్రతిరోజు మనం వీడియోలో అదే చెప్తాం. మనం ఏంటంటే first of all date of birth time ఉంది అంటే అది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇప్పుడు జ్యోతిష్యం అంటే ఏదో మాయో మాయమో ఏం కాదు, జస్ట్ ఏంటంటే ఇది ఒక సైన్స్. మన డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారంగా కలిగిన గ్రహస్థితిని అనలైజేషన్ వేసి మీకు ఒక లైఫ్లో ఈవెంట్స్ అనేవి మనము మీకు చెప్పడం జరుగుతుంది. సో అందుకనే మనము తెలుసుకుంటే ఇది ఒక గైడెన్స్ లాగా తీసుకోవాలి తప్ప ప్రతినిత్యం జ్యోతిష్యాన్ని నమ్మండి, న్యూమరాలజీ నమ్మండి నేను చెప్పాను. ఇదేంటంటే మీకు ఒక స్మార్ట్ వర్క్ చేయడానికి మంచి ఒక సహాయం అనేది మీకు లభిస్తుంది దీంట్లో. కాబట్టి ఎన్నో వేల కుటుంబాలకు మనం చూపించాం దారి ఇప్పటికీ. అందుకనే మనకు ప్రతినిత్యం కూడా మన ప్రయత్నం ఉంటుంది రెమెడీస్ చెప్పాలి అని. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే కుంభరాశి. సో కుంభరాశి వారు ఏం చేయాలి అంటే ఆరోగ్యపరంగా ప్రతినిత్యం కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయండి అంటే ఏదైనా టెంపుల్లో ఈ సంవత్సరం మొత్తం నీకు కుదిరినప్పుడల్లా ఇలైచి లవంగాలు ఇవ్వండి. అక్కడ వాళ్ళు టీ పెట్టుకుంటారు, అది ఇది దేంట్లకన్నా వాడుకుంటారో ఏమైనా తీసుకునండి. ఒక యాభై గ్రాములు అది, ఒక యాభై గ్రాములు ఇవి తీసుకెళ్ళి మీరు టెంపుల్లో కానీ లేదా ఎనీ పర్సన్ కానీ వాళ్ళకి ప్రతినిత్యం ఇస్తూ ఉండండి. అనారోగ్య సమస్యలు రాకుండా కుంభరాశి వారికి మంచి ఒక రిజల్ట్ అనేది ఉంటుంది. దాంతోపాటు ఎవరికైతే ధనం నిలబడట్లేదో, ధనం ఎవరికైతే నిలబడట్లేదో వాళ్ళు ఏం చేయండి అంటే మనకి ఈ కొబ్బరికాయ కొబ్బరికాయలు ఏం చేయాలి అంటే మనం దేవుడి దేవుళ్ళ టెంపుల్కి వెళ్ళినప్పుడల్లా ఓ కొబ్బరికాయలు కొట్టి కానీ, లేదనుకుంటేనేమో ఈ సంవత్సరం మొత్తం కూడా ఏం చేయాలి అంటే వానరులకి శనగలు అలాగే కొబ్బరి ఫీడ్ చేయాలి. అంటే మంకీస్కి మరి కొబ్బరి ఎట్లా తీస్తారు అంటే ఎండు కొబ్బరి తీయకండి, మనం గుళ్ళో కొట్టే కొబ్బరికాయ ఉంటుంది కదా, ఆ కొబ్బరి తీయండి. తీసి మంచిగా వాటిని కొన్ని పీసెస్ లాగా కట్ చేసి ఇప్పుడు మీ ఇంటి దగ్గర కానీ లేదా శ్రీశైలం వెళ్తున్నా, యాదగిరిగుట్ట వెళ్తున్నా, ఈ సంవత్సరం నీకు కుదిరినప్పుడల్లా నెలకు ఒకసారి ఒకటి మంచిగా డ్రైవ్ లాగా వెళ్ళండి. వెళ్ళేటప్పుడు అవి ఇవ్వండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరికైతే ధనం నిలబడాలో కుంభరాశి వారికి. ఎవరికైతే వ్యాపారస్తులు ఉన్నారో సేమ్ ఇదే పరిహారం, కానీ మీరు చేయాల్సింది ఏంటంటే చపాతీల్ని మంచిగా నెయ్యితోటి కాల్పించి ఇది వాళ్ళకి ఫీడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. వ్యాపారంలో అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నెయ్యి చేసావా, నెయ్యి తీసుకున్నావు, గోధుమ పిండి తీసుకున్నావు. గోధుమ పిండి రవితో చూస్తాం, నెయ్యి అనేది బృహస్పతితో చూస్తాం. మళ్ళీ అక్కడ అగ్ని కాల్చాం దాన్ని, అక్కడ అంగారకుడు వచ్చాడు, అది పెంక మీద కాల్చాం, శని వచ్చాడు. నాలుగు గ్రహాలు వస్తాయి అక్కడ నీకు వ్యాపారంలో. కాబట్టి నేను చెప్పే సింపుల్ రెమెడీ ఉంటుంది, కానీ దాంట్లో అర్థం చాలా డెప్త్ ఉంటుంది. ఎందుకంటే ఈ రెమెడీస్ కొన్ని వేల కుటుంబాలకు మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఇంకా రెమెడీస్ మన మన ఛానల్ ఇంకా ఉన్నాయి. కాబట్టి అవి చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఏమవుతుంది, మీకు ఆటోమేటిక్ చేంజెస్ తెలుస్తాయి. మీరు నెలలో రెండు సార్లు నేను వెళ్తాను సార్ అంటే వెళ్ళండి. నార్త్ ఇండియన్స్ చూడండి ఎంత మంచిగా తీసుకెళ్ళి వాళ్ళు ఫీడ్ చేస్తుంటారు. కాబట్టి మీరు కూడా చపాతీ నెయ్యితోటి కాల్చి తీసుకెళ్ళి ఎనీ డే మీ చాయిస్, ఎనీ డే వెళ్ళి మీరు మనకు అక్కడ వాళ్ళకి ఫీడ్ చేయగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటు ఎవరికైతే ఉద్యోగంలో కుంభరాశి వారికి ఉద్యోగంలో ప్రతినిత్యం కూడా ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు అనుకుంటే నువ్వు ఒక ఒక పని ఏం చేయంటే, నీకు ఎక్కడైనా నీ ఇంటి సరౌండింగ్స్లో ఎక్కడైనా కొంచెం బయట లేదనుకుంటే నాకు బయట ఇంటి బయట ఏదైనా చెట్టు పెట్టే అవకాశం ఉంది అనుకుంటే ఆ బయట ఏం చేయంటే ఒక ఎర్ర జిల్లేడు చెట్టు, తెల్లది కాదు, ఎర్ర జిల్లేడు చెట్టు ఒకటి తీసుకొచ్చి ఆ ఇంటి బయట అక్కడ పెట్టి దానికి ప్రతినిత్యం కూడా సేవ చేసుకుంటుండు. పర్టికులర్ వెనస్డే అండ్ సండే, బుధవారము ఆదివారం ఆ చెట్టు దగ్గర మంచిగా నువ్వు ఏదన్నా మంచిగా తీపి పదార్థం నువ్వు ఇష్టంగా ఏదైతే తింటావో అది అక్కడ పెట్టేసి అది చీమలో గీమలో ఏదో ఒకటి వస్తే తింటే చాలా ఎక్సలెంట్ రిజల్ట్ నీకు జాబ్లో కుంభరాశి వారికి ఉంటుంది. అలాగే కు కుంభరాశి వారు ఇంట్లో వాళ్ళందరికీ కూడా పనులలో సక్సెస్ ఉండాలి, ఏదైనా అనుకున్న పనులలో ఇలాంటి ఇబ్బందులు ఉండొద్దు అనుకున్నప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఎక్కడైనా అమ్మవారి టెంపుల్లో ఈ సంవత్సరం నీకు కుదిరినప్పుడల్లా అమ్మవారి టెంపుల్లో ఎప్పుడైతే అన్నదానం జరుగుతుంది, ఇక్కడ అన్నదానం జరుగుతుంది అన్నప్పుడు అక్కడ నువ్వేం చేయాలంటే ప్లాస్టిక్ గ్లాసెస్ వాటర్ స్పాన్సర్ చేయి. ఎవరికైతే కుంభరాశి వారు ఉన్నారు ప్లాస్టిక్ గ్లాసెస్ వాళ్ళు తానికి ఉంటాయి కదా, ఆ ప్లాస్టిక్ గ్లాసెస్ నీళ్ళు ఓ బబుల్, రెండు బబుల్స్, ఒక ఐదు బబుల్స్ ఎంత అయితే ఇరవై రూపాయలు ఒక బబుల్. సో అది మనం స్పాన్సర్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ జాగ్రత్తలు తీసుకోండి. రెండు వేల ఇరవై ఐదులో ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఎక్స ఇంకా నేను చెప్పుకుంటూ పోతే అవి అసలు మనకి ఎక్కడ తీరవు. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఇప్పుడు మన దగ్గరికి వచ్చినప్పుడు నేను అదే క్లారిటీగా చెప్తా వాళ్ళకి. ఒక బిజినెస్ పర్సన్ వచ్చాడు అంటే మీ ఆర్గనైజేషన్ పేరు ఇది ఉంది, అందుకని ఇన్ని రోజుల నుంచి గ్రోత్ లేదు, టాలెంటెడ్ వర్కర్స్ ఉన్నా సరే కానీ లేరు, ఈ నేమ్ కరెక్షన్ చేస్తాను నేను, ఈ నేమ్ ఇప్పటి నుంచి ఇది పెట్టుకో వాళ్ళు చేంజ్ చేసుకుంటారు. వాళ్ళ నేమ్ నేమ్ వాళ్ళ నేమ్లో కూడా ఒకవేళ అవసరం ఉంటే వాళ్ళకి లెటర్ యాడ్ చేయటము లేదా లెటర్ తీయటము చేసి వాళ్ళకు ఒక పర్ఫెక్ట్ నెంబర్స్లో తీసుకొచ్చి వాళ్ళకి తీసుకు మనం వాళ్ళని గైడ్ చేయటం జరుగుతుంది. అలాగే ఏదో కరెక్షన్ ఇచ్చేసే బిహేవియర్ ప్యాటర్న్ కూడా ఉంటుంది. కరెక్షన్ తీసుకున్న తర్వాత ఎలాంటి మన ప్రవర్తన ఉండాలి, ఈ పే ఈ పేరు వచ్చినప్పుడు ధనం వస్తుంది, ధనం వచ్చినప్పుడు అహంకారం పెంచుకోకు, ఈ పేరు తెచ్చుకున్నప్పుడు మంచి పబ్లిసిటీ వస్తుంది, అక్కడ కూడా అందరినీ మర్యాదించటం అలవాటు చేసుకో. ఎందుకంటే నైట్ నైట్ కొంతమంది ఫేమ్ రాగానే నేమ్ నెంబర్లో వచ్చేస్తుంది, రోజు వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు, ఎవరిని పట్టించుకోడు. అట్లాంటివి కావద్దు. అందుకనే వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్ కూడా మనం చెప్తాం అనమాట, ఇట్లా ఉండాలి ప్రవర్తన విధానము. అందుకనే మీది కూడా జాతకం ఉంటే, డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే మంచి ఒక ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ అలాగే పామిస్ట్ని కలిస్తే మీ చేతిరేఖలో డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా చేతిరేఖలలో ఎలాంటి యోగాలు ఉన్నాయో తెలుసుకొని ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఇప్పుడు చేతిరేఖలలో చూస్తే చెప్పొచ్చు హార్ట్ ఇష్యూస్ వస్తాయా, కిడ్నీ ఇష్యూస్ వస్తాయా, అలాగే మనకేమన్నా షుగర్ బీపీ అటాక్ అవుతుందా, ఇవన్నీ కూడా ఇక్కడ చేతిరేఖలలో తెలుసుకోవచ్చు. కాబట్టి మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ పామిస్ట్ని కలిస్తే మీ లైఫ్ని మీరు ఒక మంచి వేలో మీరు వెళ్ళి మీరు అనుకున్న గోల్స్ అన్నీ కూడా రీచ్ కావచ్చు. కాబట్టి ఈరోజు ఈ రెండు వేల ఇరవై ఐదులో కుంభరాశి వారి పరిహారాలు చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.